Rachakonda C P Sudheer Babu ఆదేశాల మేరకు Jawahar Nagar police station circle inspector Saidaiah ఆధ్వర్యంలో బాలాజీనగర్ బస్టాండ్ నుండి ఫైరింగ్ కట్ట వరకు పోలీస్ అమరవీరులను స్మరిస్తూ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదయ్య మీడియాతో మాట్లాడుతూ చేస్తున్న సేవలు వెలకట్టలేమని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మాకు, వారికి, వారి కుటుంబ సభ్యులకు ఎంతో సంతృప్తిని కలగజేస్తాయని భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలకు ముందడుగు వేయడం జరిగింది. పోలీస్ శాఖ వారు అమరవీరుల కుటుంబాలను పరామర్శిస్తామని తెలిపారు.
జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సందర్భంగా దినోత్సవాల సందర్భంగా బాలాజీ నగర్ చౌరస్తా నుంచి ఈ ఫైరింగ్ కట్ట వరకు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా స్కూల్ నుంచి యాజమాన్యము, స్కూల్ పిల్లలంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అమరులైనటువంటి విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అమరులైనటువంటి పోలీసు వారికి మా యొక్క వారి యొక్క శాంతి కలగాలని చెప్పి, వాళ్ళ విధి నిర్వహణలో దేని గురించి అయితే అసువులు బాసారో ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో తీసుకొని ప్రజలందరికీ కూడా సమన్వయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాం. Thank you.